హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు పుట్నాల పప్పుతో మంచి స్వీట్ రెసిపీ తయారు చేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా కడాయి తీసుకొని ఒక కప్పు వరకు చిక్కగా ఉన్న పాలను పోసుకోవాలి. మీరు ఏదైనా కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలతగా పెట్టుకుంటే మీకు ఈ స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు వరకు చిక్కని పాలు పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పాలను కొంచెం వేడి చేసుకోవాలండి. పాలు అడగంటకుండా ఒకసారి గెరిటతో ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలా వేడి చేసుకోండి. పాలు కొంచెం వేడయ్యి ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వేయించిన శనగపప్పు ఉంటాయి కదండి, వాటిని వేసుకోవాలి. వేసుకొని బాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. మేగడ కడుతూ ఉంటుంది. ఇలా మేగడను పాలల్లో కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. మనం ఒక కప్పు పాలు పోసాం కదండి, అరకప్పు పాలు అయ్యేంత వరకు కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పాలన అయితే ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కనుక అడుగంటితే మనకి స్వీట్ రెసిపీ అనేది కొంచెం కాటు వాసన వస్తుంది. ఇలా మేగడ అంతా కూడా పాలల్లో కలుపుకుంటూ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఇలా సైడ్లు అంతా కూడా మేగడ కడుతూ ఉంటుందండి. చిక్కటి పాలే తీసుకోండి, మరి కొంచెం పలచటి పాలు తీసుకున్నా కూడా ఈ స్వీట్ రెసిపీ అంత టేస్టీగా ఉండదు. చిక్కటి పాలు తీసుకుంటాం కదండి, ఈ విధంగా బాగా మేగడలా కడుతుంది. ఈ మేగడ అంతా కూడా మళ్ళీ పాలల్లో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. మనం ఒక కప్పు పాలు తీసుకున్నాం కదండి, అరకప్పు పాలు అయ్యేంత వరకు ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉన్నాయండి. మరి పాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేశారంటే మిక్సీ జార్లో వేసినప్పుడు చిందిపోతాయండి. ఇలా ఒక సగం వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా పాలల్లో మనం ఈ వేయించిన శనగపప్పును ఉడికించడం వల్ల కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా పుట్నాల పప్పు పచ్చివాసన లేకుండా ఇలా పాలల్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒక రెండు యాలకులు వేసుకోండి. మీ దగ్గర యాలకుల పొడి ఉన్నా కూడా తర్వాత అయితే కలుపుకోవచ్చండి. నా దగ్గర అయితే యాలకుల పొడి లేదు, అందుకని చెప్పి రెండు యాలకులు ఇందులోనే వేసి బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ ఏం వేయొద్దండి. ఆ అరకప్పు పాలుతోనే మనం చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. ఇందులో మనం ఏ కప్పుతో అయితే పాలు పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు నీళ్లను పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. మీరు ఈ బెల్లం ప్లేస్లో పంచదార వాడాలనుకుంటే ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోండి. కానీ బెల్లంతో చేస్తేనే స్వీట్ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. లేదంటే కనుక అది సగం ఇది సగమైనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని బాగా మరిగించుకోవాలి. ఈ బెల్లం మనకి పాకమేం రావాల్సిన అవసరం లేదండి. చక్కగా బెల్లం అంతా కరిగితే కనుక సరిపోతుంది. చూడండి, బెల్లం అంతా ఈ విధంగా కరిగిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని ఇలా టీ ఫిల్టర్ తీసుకొని ఇందులో అయితే వడపోసుకోవాలండి. ఎందుకంటే ఈ బెల్లంలో కూడా అడుగున కాస్త ఇసుకలాగా ఉంటుందండి. మనం ఇలా వడకట్టకుండా డైరెక్ట్గా బెల్లం వేసామనుకోండి, తినేటప్పుడు ఇసుక ఇసుకగా తగులుతుంది. కాబట్టి బెల్లాన్ని కరిగించుకొని ఈ విధంగా అయితే వడపోసుకోవాలి. ఇలా వడపోసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పాలు పుట్నాల పప్పు మిశ్రమం ఉంది కదండి, అది మొత్తం కూడా వేసేసుకోండి. ఇది వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని బాగా సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే ఊరికే గడ్డలాగా అవుతుంది. సిమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూగా బాగా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం సిరప్లో మనం వేసిన ఈ పుట్నాల పప్పు మిశ్రమం అంతా బాగా కలిసిపోవాలండి. ఇలా చూడండి, కంటిన్యూగా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకి టైం పడుతుందండి. దగ్గరుండి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా కూడా కాస్త దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మంచి స్మెల్ కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. స్వీట్ రెసిపీస్లో నెయ్యి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్ పెట్టారంటే ఈ విధంగా అడుగంటుతూ ఉంటుంది. కాబట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరుండి కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత కాస్త దగ్గర పడిన తర్వాత మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసానండి. ఈ స్వీట్కి నేనైతే మొత్తం ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వాడాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి చూడండి, ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అవ్వాలి. ఇలా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇంకా కాస్త దగ్గర పడాలండి. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల మనం కట్ చేసుకున్నప్పుడు పీసెస్ అనేవి చక్కగా కట్ అవుతాయండి, ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఒకసారి దీన్ని మొత్తం కూడా కలుపుకుందాము. కడాయికి ఎక్కడా కూడా అంటుకోకుండా మనకి చక్కగా ఈ విధంగా ముద్దలాగా రావాలండి. అంతవరకు కూడా చక్కగా ఉడికించుకోవాలి. కాస్త కలర్ కూడా మారాలి. ఇప్పుడు చివరిగా అయితే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేశాను. మొత్తం నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వాడానండి. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా వేసిన తర్వాత స్పూన్కి నెయ్యి రాసుకోండి. నెయ్యి రాయడం వల్ల మనం ఈ దీంట్లో పెట్టినప్పుడు స్పూన్కి అంటుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా స్పూన్కి కానీ లేదా ఏదైనా ఒక గిన్నెకి కానీ అడుగున నెయ్యి రాసి ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక అరగంట సేపు అలా వదిలేసేయండి. పూర్తిగా చల్లారాలండి ఇది. చూడండి, ఒక అరగంట తర్వాత మీకు చూపిస్తున్నాను. మనం పైనుంచి ఇలా నొక్కినట్లయితే అసలు చేతికి అంటుకోకూడదండి. అప్పటి వరకు కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో అయితే ఇలా ఒక చాకు తీసుకొని కట్ చేసుకోండి.
మనం బయట స్వీట్ షాప్లో కాజు బర్ఫీ కొంటే ఏ టేస్ట్ ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు ఒక కప్పు పాలు, ఒక కప్పు పుట్నాల పప్పుతో ఇలా స్వీట్ రెసిపీ తయారు చేసుకోండి. అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చక్కగా ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సింపుల్గా టేస్టీగా ఉండే పుట్నాల పప్పుతో బర్ఫీ అయితే రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.